శ్రీకాకుళం జిల్లా పలాస మండలం కిష్టుపురం గ్రామ సమీపంలో రైలు నుంచి జారిపడి యువకుడికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన వ్యక్తిని పలాస ప్రభుత్వాసుపత్రికి తీసుకెళ్లేందుకు 108లో తీసుకెళ్లాలని అక్కడి యువత ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. చివరకు ప్రైవేట్ అంబులెన్స్లో వైద్య సేవలకు తరలించారు. స్థానికులు అందించిన సమాచారం మేరకు యశ్వంత్పూర్ సూపర్ ఫాస్ట్ రైలు నుంచి జారిపడి ఓ యువకుడు తీవ్ర గాయాల పాలయ్యాడు. పశ్చిమ బెంగాల్ రాష్ట్రం కోల్కతా నగరానికి చెందిన మైరుద్దీన్ దాలి యువకుడు ప్రమాదవశాత్తు రైలు నుంచి జారిపడి తీవ్ర గాయాల పాలయ్యాడు. గమనించిన కిష్టుపురం యువకులు స్పందించి glow సంస్థ అంబులెన్స్ ద్వారా గాయపడిన యువకులను చికిత్స నిమిత్తం పలాస ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పలాసలో ప్రథమ చికిత్స అనంతరం టెక్కలి జిల్లా ఆసుపత్రికి తరలించారు. ఘటనపై పలాస జీఆర్పీ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా పలాస మండలం కిష్టుపురం గ్రామ సమీపంలో రైలు నుంచి జారిపడి యువకుడికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన వ్యక్తిని పలాస ప్రభుత్వాసుపత్రికి తీసుకెళ్లేందుకు 108లో తీసుకెళ్లాలని అక్కడి యువత ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. చివరకు ప్రైవేట్ అంబులెన్స్లో వైద్య సేవలకు తరలించారు. స్థానికులు అందించిన సమాచారం మేరకు.